తల్లులు హాలిడేస్ వచ్చాయి కాబట్టి ఈ వీళ్ళు తొందరగా లేవట్లేదు. హలో అండి, అందరికీ నమస్కారం. మా అన్నగాడు మధ్యరాత్రి మధ్య మధ్య మధ్యాహ్నం పూట ఇప్పుడు లేచి స్నానానికి వెళ్ళాడు.
మధ్యాహ్నం.
Very very bad girls. ఏమైతే స్నానం అయిపోయి టిఫిన్ చేసింది అనుకోండి. మా అన్న ఇంకా రాలేదు. ఆవిడ ఆర్డర్ చేసింది ఏంటంటే, వచ్చేసరికి నాకు చికెన్ పులావ్ కావాలి డాడీ నిన్న అని అడిగింది. సో ఈ రోజు అయితే ట్రై చేస్తున్నాను. లివర్తో కావాలని చెప్పింది, ఆ లివర్లో అయితే దొరకట్లేదు. ఇప్పుడు ఉన్నది ఏంటంటే చికెన్ ఉంది. అండ్ మామిడికి మీరు అందరూ చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఫుల్ జలుబు చేసింది. ఫ్రిడ్జ్లో మామిడికాయ పెట్టుకొని పిండుకొని తింటుంటే పక్కకు పెట్టాను. నన్ను తిట్టినా పర్వాలేదని చెప్పేసి, ఎందుకంటే జలుబు చేసి నైట్ అంతా నోటితో గాలి పీల్చుకుంటుందండి. ఇప్పుడైతే ఏం చేస్తున్నాం, ఒక గ్లాసు బాస్మతి రైస్ కడిగింది, చికెన్ ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టింది. అండ్ అలాగే అల్లం వెల్లిపాయల పేస్ట్ రెడీగా ఉంది. ఎగ్స్ ఉడకబెడుతుంది. సో ఎగ్స్ కూడా ఉడికిపోయాయి అనమాట. ఎగ్స్ ఒకటి పగిలిపోయినట్టుగా ఉంది, అందుకే పగిలిపోయింది అయింది ఒకటైతే.
అవును,
సో మొత్తానికి అయితే ఎగ్స్ చికెన్ రెడీగా ఉంది. ఇప్పుడైతే నేను చికెన్ పలావ్ చేయబోతున్నాను. అన్నీ ఎక్కువ ఉల్లిగడ్డలు కోయకన్నాను, అందుకని పొదుపు చేసి ఒకటి ఇచ్చింది. ఒక ఉల్లిగడ్డలు ఎలా చేస్తాను చెప్పండి. ఫ్రిడ్జ్లో పెట్టి లిప్ బామ్ రాసుకుంటుందండి. గట్టిగా అయిపోయింది అది. లిప్ బామ్స్ అన్నీ వేడికుంటే కరిగిపోతున్నాయి బయట ఉంటే, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నారు. కొత్తిమీర పుదీనా కూడా కావాలి.
పుదీనా పాడైపోయింది. బ్యాంకాక్.
నిన్న ఒకళ్ళు కామెంట్ పెట్టారు, చందు గారేమో బాగానే ఎప్పుడు ఒకేలాగా ఉన్నారు, సునీత గారే కొంచెం స్టైల్గా మాట్లాడుతున్నారు, స్టైల్గా మారిపోయిందని. ఏదో సరదాగా అందరిని నవ్వించడం కోసం అలా మాట్లాడుతుందండి.
అవును, లేదు అందరూ మీరు అలా మాట్లాడుతున్నారు, కొంచెం స్టైల్గా మాట్లాడొచ్చు అన్నారు, అందుకే అలా మాట్లాడుతున్నాను.
నాకొద్దమ్మా ఈ స్టైల్లో మాకొద్దు, not allowed మా not allowed.
style మారింది మా నడక మారింది.
Okay, పచ్చిమిరపకాయలు కొత్తిమీర తడిపి అక్కడ పెట్టింది, సారీ కడిగి అక్కడ పెట్టింది.
క్యారీ
నేనైతే నిన్న మొన్న చీరలు అయితే కట్టుకున్నా, జాడించుకోవడానికి అయితే పోతున్నా. వాషింగ్ మిషన్లో అయితే చీరలు అయితే వేయను, అన్ని పిండేసుకుంటా. చేతి మీరు మాత్రం నన్ను పిలవకండి.
సరిపోయిందమ్మా.
దయచేసి ఎవరండి ఆ కామెంట్ పెట్టింది, దండం పెడతా, కామెంట్ తీసేయండి తీసేయండి, మీ వల్ల మా ఆవిడ మారిపోయింది మొత్తం.
నన్ను పిలవకండి, నేను ఒకటి పోతున్నా.
ఓకే అండి, ఇప్పుడైతే చేసే విధానం చూద్దాం.
డాడీ,
ఏంటి తల్లి దేనికి?
మోహన్కి
ఓకే,
ఈ ఎండాకాలం రోజు నైట్ టైంలో గిన్నెలో ఐస్ పెట్టేసుకుంటే ఆ ఐస్ ఉంటుంది కదా, దాన్ని
మామూలు భాష రావట్లేదు మా సొంతకి.
ఐస్ అంటే చట్నీ బౌల్లో నీళ్ళు పోసి మంచి నీళ్ళు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి గడ్డలాగా వస్తుంది. అది నైట్ టైంలో నీట్గా రుద్దుకొని ఫేస్ వాష్ లా చేసుకుంటే ఐస్తోని ఫేస్ మసాజ్ లాగా ఫేస్ ఉన్న ట్యాన్ అయితే పోయిద్ది.
బాగుంటుంది. సరే రా, పక్క వచ్చి నువ్వు స్టార్ట్ చేయనా వద్దా?
అన్నీ నేను పెట్టేసా, వెళ్ళిపోతున్నా, బాయ్.
వచ్చేసే దా ఇటు వచ్చి. వీడియో ఎవరు తీస్తారు మమ్మీ?
యోధాన్ని ఏమనండి
వీడియో ఎవరు తీస్తారు?
ఎండ వామ్మో.
ఏందంట ఎండ కొడుతుందా?
ఆ,
ఇంట్లో ఇంట్లోకి దానికి సంబంధం ఏముంది?
ఆ మరి
కుక్కర్ కింద పెట్టుకున్నా అండి.
పులావ్ కోసం ఆయిల్. ఇది నేను నా స్టైల్లో చేసుకునే పులావ్ అండి, మీ ఇష్టం మీరు ఎలా చేసుకుంటారు అనేది. నెయ్యి, ఎగ్స్ పొట్టు తీయలేదోయ్ చూడు కదా, యాలుక్కాయలు రెండు, లవంగాలు రెండు, దాచిన చెక్క ఒక చిన్నటి చిన్నది. ఓకేనా? ఇది కొంచెం దంచుదా అంటే తడి తడిగా ఉంది
ఇక్కడ ఉందిగా రోజు టేబుల్ మీద ఇంకోటి.
ఇంకోటి ఉందా?
మ్యూజిక్ కొడుతున్నా.
ఇవి వేసుకుంటే ఫస్ట్ సువాసన భరితంగా ఉంటుంది. దాని తర్వాత ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, అదే పచ్చిమిరపకాయలు.
ఓ
సినిమా నిన్న కొత్తిమీర వేసి కరివేపాకు అంటుంది, కరివేపాకు వేసి కొత్తిమీర అన్నాడు కదా. సో నిన్న మా సీను వంట చేశాడు దోసకాయ టమాటా అండి. నా తమ్ముడు అనిపించాడు నూనె పోసి, నూనె ఎంత పోసాడు అసలు. సో ఇప్పుడైతే మనం వేసాం కదా, దీంట్లో కొంచెం మనం డెఫినెట్గా వేసుకోవాల్సింది సాజీరా. పలావ్ కదండి, నేనైతే వేస్తాను సాజీరా, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ.
ఎందుకు ఇన్ని ఉంటాయి?
మీకోసం
స్మెల్ బాగుంది.
వేసుకున్న తర్వాత
చిన్న బాబాయ్ ఫోన్ పడేశాడు కదా ఒకసారి
వంట చేసుకుంటే ఫోన్ పడేసిండండి వాడు స్టవ్లోనే.
వీడియో
అల్లం వెల్లిపాయల పేస్ట్, కారు వచ్చిందా,
అనుకుంటా ఏమో.
పైపు దొక్కారా? అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసుకున్నాను. పసుపు వేస్తున్నానండి, హాఫ్ టేబుల్ స్పూను వేసుకొని కలుపుకుంటున్నాను. దూరం జరిగినా త్రీ ఎక్స్ పెట్టుకో కావాలంటే. ఇందులో చికెన్ వేస్తున్నానండి. కింద ఎగ్స్ టమాటా కూడా వేసుకున్నామంటే వేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
చాలా ఇట్లయితే ఓకే.
కొంచెం ఉప్పు దీంట్లో వేస్తాను, తర్వాత మొత్తం ఉప్పు వేసుకో ఉప్పు వేసుకోవాలి బాగానే.
నిన్న మమ్మీ టీలో ఉప్పు అయిపోయింది షుగర్ అనుకొని.
ఒకటి, రెండు, మూడు. మనకారు కాదు వచ్చింది.
నాకేం తెలుసు నాన్న, నేను ఏదో వీడియో తీస్తున్నా.
చింతమ్మా ఎగ్స్ రా బేబీ.
బేబీ
అది నా పదం, నేనంట, నేను మాత్రము.
బే కోడిగుడ్లు ఊప్స్ ఓయ్
కమింగ్ అంటూ
ఒక్క కారణం చాలు
దేనికి?
డివోర్స్.
వామ్మో వాయమ్మో
పాప మా సొంత చేసే పని కూడా తీయవదా? పని పాట లేకుండా మొగుడు చేసి పడితే హాయిగా తింటామనుకుంటారు.
తీసా.
చెప్పేసాను పని మొదలు కూడా.
బట్టలు పిండేసి బట్టలు పిండేసి వచ్చా. ఏవి గుడ్లు?
గుడ్లు ఇగో నేను పెట్టా ఇక్కడ. ఇగో మసాలా, మామిడి చేసిన మసాలా అసలు ఎంత కమ్మగుంటుందో మాటల్లో చెప్పలేను. మా అన్నకి చాలా ఇష్టం అండి పలావులు, చేతితో కలుపుకునే లేకుండా ప్రశాంతంగా తినేంటే చాలా ఇష్టం. వేసాం కదా. ఇప్పుడు దీంట్లో మసాలా కారం, ఆంధ్ర మసాలా కారం అండి. దీంట్లో అన్నీ ఉంటాయి ఇంక్లూడ్ అయ్యి. మేము నక్కపల్లిలో తీసుకొచ్చుకున్నాం
గుడ్లు.
మసాలా కారం అండ్ అలాగే స్పైసీ కారం.
చూసారా, రివర్స్లో పెట్టారు.
ఇంకో విషయం ఏంటంటే అండి, నేను మేము మామిడికాయ పచ్చడి పెట్టాము. దాంట్లో కారం వచ్చేసి ఇది ఒక స్పూన్ వేసాను. మన శైల్వాస్ కిచెన్ గారి దగ్గర తెప్పించుకున్నామండి. అబ్బా ఎంత బాగుందో కారం, చాలా మంచిగా ఉంది. కలుపుతున్నా చూసాను అన్న స్లోగా. ముక్క మంచిగా మగ్గాలి. నేను తర్వాత వాటర్ పోసినప్పుడు ముక్క తెల్ల తెల్లగా ఉండకుండా మంచిగా మగ్గి సూపర్గా అనిపిస్తూ ఉంటుంది.
డబ్బా పోండి, ఉరకండి ఉరకండి.
వెళ్ళిపోయింది ఆయన, ఇంకా వెళ్ళిపోయింది.
ఇది పైన నీళ్ళు పైకి తీసిందా ఉందా
ఇక్కడ ఇది ఉడుకుతుంది.
తీయాలి, లేకపోతే పోతాయి,
ఇక్కడ ఇవి ఉడికినవి
చూడండి.
నీళ్ళు పోతాయి.
తీస్తున్నారు.
పక్కనే ఉన్నారు అసలు. అసలు అమ్మ ఎక్కడుంటే అక్కడ అన్నీ మారిపోతాయి అసలు.
అబ్బా అబ్బా ఇంకొంచెం చూడండి, ఏం మాడలే.
సిమ్లో పెట్టారు మీరే. ఇది ఎక్కువ వస్తుంది మంట కొంచెం. పలిగిపోయింది చూడు విసిరేస్తే.
ఎప్పుడు పగిలింది? ఎప్పుడు చాకది ఎప్పుడు పగిలింది? మొన్న కూడా చెప్పించగా అననికి నాకు తెలుసు ఎందుకు బల కొట్టేమని అన్నా కూడా అనన్నే చూడలేదు ఇంతవరకు నువ్వు. అవునండి, నువ్వు అంట్లు తోముతాయి కదా, అంట్ల గురించి. అమ్మా చేయగాలింది.
జాగ్రత్త, ఆరాడు ఆరాడు పడకండి, ఆవేశ పడకండి, తిరగకండి
అయ్యయ్యో
బిడ్డ, జాగ్రత్త తిట్టకు.
నీళ్ళు ఇంకో గుడ్డి ఎందుకు బయట పెట్టినావు?
అది కొంచెం ఊడింది.
ఎన్ని ఈ గ్లాస్ నీళ్ళు పోసింది?
ఇగో ఈ గ్లాస్, ఒక గ్లాస్ బియ్యం.
ఒక గ్లాస్ బియ్యం అంటండి. అంటే దాదాపు రెండు గ్లాసులు పోయాలి మేము.
వన్
గ్లాసున్నర పోస్తారా?
నువ్వే గ్లాస్ నాలుగు పోయమన్నావు.
అండ్
చాలా
పోయండి. గుడ్లు గంటేసి బర్ర బర్ర తిప్పారు.
గుడ్డు ఎప్పుడు తెగింది?
చందమామ బయటకు వచ్చి ఉంటుంది, తీయండి.
ఇదే
గుడ్లు
గుడ్డు పులుసు అయింది ఏంది?
చూసారా?
చామట చామట.
అందుకే నన్ను మాట అనొద్దు, ఓకే? చూడండి
నీకే ఇది.
నా గుడ్డు నాకేసారా?
ఒక ఇది ఉప్పు ఉప్పుగా ఉండాలండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది.
ఎగ్ పులుసు రెడీ.
అయితే బియ్యం నీళ్ళు వంపేస్తా, మీరేమన్నప్పుడు మళ్ళీ ఇల్లు వాసన వస్తుంది. ఆగండి, వంపేస్తే ఇట్లా
ఎవరు వచ్చారు చూడు,
బో
ఇల్లు పంపిస్తా అన్న కదా, నీళ్ళు పడకుండా నీట్గా. మళ్ళీ ఎగస్ట్రా వాటర్ పడతాయేమో అని.
పడకుండా వేసుకుంటా. పక్కన రెండు ఉండొద్దు సింత, చిరాకు వస్తుంది.
ఎందుకు పిలిచాను నన్ను అసలు? గుడ్లు పొట్టు తీసుకోలేక నీళ్ళు అయిపోయినాయి అసలు నా నీళ్ళు.
నేను ఉంటే ఒక ఎంటర్టైన్మెంట్ సింత. వాడు వాళ్ళని కలుపుకున్నామండి. మూత పెట్టేసుకొని
ఎన్ని విజిల్?
అమ్మ రెండు విజిల్ చేస్తే చాలు.
మమ్మీ విజిల్ చేయాలా? మమ్మీ వేయి మమ్మీ.
డన్. సారీ తీసేస్తున్నాం.
బా ఫ్రెష్ అయ్యొచ్చింది పాప.
నేను మీ లెక్క కాదు, మీ లెక్క.
మరి
దగ్గర టాప్ యాంగిల్లో పెట్టుకో.
ఇప్పుడు స్మెల్ అద్దరిపోయింది.
పలావ్ కొద్దిసేపు ఆగితే మెత్తగా కాకుండా మంచిగా ఉంటుంది ఎప్పుడైనా సరే.
కానీ ఆనంద్ కాకలేస్తుందంట.
కానీ మీ
చూడు కదా, ఎందుకంటే బాస్మతి రైస్ కదా, ఎమ్మటే ఫస్ట్ తింటే గుజ్జు గుజ్జుగా అనిపిస్తుంది. కొద్దిసేపు అయితే పొడి పొడిగా అవుతుంది. ఇది కొత్తగా అంటే తెలిసే వాళ్ళకి తెలియకపోవచ్చు, మిగతా వాళ్ళకి తెలుసు. ఆనందా మా ఆనంద్ పండగ అండి, ఎంత ఇష్టమో పులావ్ అంటే. ఇట్లుండాలి పులావ్. మరీ నాకు పొడి పొడిగున్నా ఇష్టం ఉండదు.
చాలు.
సో మా అన్నని ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తుంది.
కోడిని తింటున్నా, కోడి గుడ్డు కూడా తింటున్నా.
ఫోటో దింపా నాన్న, ఒక షాపు వేడి కాలే తింటావు బాగా.
బాలే.
చికెన్ పీస్ తింది, చికెన్ పీస్ కూడా తింటుంది. పొడి పొడిగా అయిపోతుంది మస్తు. తర్వాత కూడా చూపిస్తాను మీకు, పొడి పొడి పొడిగా అయిపోద్ది అనమాట పలావ్ ఎప్పుడైనా. సో కొంతమంది ఒకళ్ళు కొన్ని కామెంట్స్ పెట్టారండి, నేను కామెంట్ రియాక్ట్ అవ్వట్లేదు, జస్ట్ చెప్తున్నాను అందరికీ. డబ్బుల కోసం ఎంత నీచమైన పనులు చేస్తారా, ఇవి చేస్తారా అవి చేస్తారా, చా చేతగాని లాగా ఎన్నిసార్లు చెప్పినా అదే కామెంట్ పెడుతున్నారు. సో నేను ఎలాంటి వాడిని నాకు తెలుసండి. కర్మని నమ్ముతాను నేను, కర్మ కర్మఫలం ఖచ్చితంగా నమ్ముతాను నేను. మనకి మనం ఏదైతే చేస్తామో అది రిటర్న్ వస్తుందని నమ్ముతా, దాని ప్రకారం ఫాలో అవుతా. ఓకేనా అండి, తప్పుగా అనుకోకండి. నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. Thanks అండి. అలాంటి కామెంట్లకి అంతే ఇవ్వాలి వాళ్ళకి, ఎందుకంటే మంచితనం పక్క వాళ్ళకి చూస్తున్నా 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 అయినా కానీ బుద్ధి రావట్లేదు కొంతమందికి. సో ఓకేలేండి, సోషల్ మీడియాలో ఇవన్నీ కామన్ కదా, ఇది కూడా కామన్ అనుకోండి.
మీరు కూడా ట్రై చేయండి.
అవును, స్నానానికి వెళ్ళాలి, వాళ్ళు ఉడకపోస్తుంది, రెండోసారి స్నానం చేసి షూటింగ్కి వెళ్ళాలండి. బాగుందా? ఏదక్క పెడతా డ్రెస్ బాగాలేదు అంటది మొత్తం వీడియోలో.
సీత.
మిగతా ఆహా కామెడీ అయిపోయింది.
కానీ డాడీ ఫోన్లో నీతా అని ఫీడ్ చేసింది, సునీత కాదు, నీతా. బాగుంది.
చూసారు ఇప్పుడు పొడి పొడిగా అయింది చూడండి. ఇందాక మీకు ముద్దగా అనిపించి ఉంటుంది కదా, అనిపించినా కానీ పొడి పొడిగా అవుద్ది. పలావ్ అంటే అలానే ఉంటుంది. ఇదిగో నా కలర్ ఇలా వస్తే బ్రౌన్ కలర్లో పలావ్ ఇష్టం అండి. ముక్కలు మళ్ళీ తెల్ల తెల్లగా ఉంటే నాకు ఇష్టం ఉండదు.
మా డాడీ ఎట్లా చేస్తే
I love you, thank you.
బాగుంది.